Hello family, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. సో మీరందరు ఎలా ఉన్నారన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. సో ఇదైతే సాటర్డే రోజు వ్లాగ్. సో సాటర్డే రోజు వ్లాగ్ నా డే ఎలా గడిచింది అన్నది, అలాగే కొన్ని హెల్దీ రెసిపీస్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. కొంచెం వీడియో లెంత్ పెద్దగా అనిపిస్తే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకొని చూడండి, కానీ వీడియోనైతే స్కిప్ చేయకండి. సో ఈరోజు ఇంకా సాటర్డే రోజు ఇంకా నేను మార్నింగ్ ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి నేను మా పిల్లలకి ఉప్మా చేస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ నేను నా కోసం అని చెప్పి వేడి వాటర్ అంటే జీలకర్ర ఉన్ను వాము వేసుకొని వాటర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొంచెం ఇంకా పెయిన్ అయితే అలాగే ఉంది, నడుము నొప్పి, అది ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది కదా, అంటే ఇంకా ట్యాబ్లెట్స్ అవన్నీ వేసుకుంటున్నాను. ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ డాక్టర్ రమ్మన్నారు. సో అప్పుడు కొన్ని స్ట్రెచెస్ ఇంకా వేరే ఎక్సర్సైజెస్ వర్కౌట్స్ చెప్తా అన్నారు. అప్పటి వరకు ఎలాంటి వర్కౌట్స్ చేయొద్దంటున్నారు. నాకేమో మళ్ళీ ఎక్కడ లావైపోతామో అని భయం అవుతుంది. సో ఇంకా అట్లీస్ట్ హ్యాండ్ ఎక్సర్సైజెస్ కానీ అలాంటివైనా చేయాలనుకుంటున్నాను, కానీ ఇంకా ఎందుకో డిసప్పాయింట్ అనిపించింది అనమాట. ఈ ఏజ్లోనే ఇలా నడుము నొప్పి ఇవన్నీ వస్తే ఎలాగా, పిల్లల్ని ఎలా చూసుకుని ఎవరు చూసుకుంటారు ఏంటి అన్నది అయితే ఒకటి అనిపించింది. ఎందుకంటే మనము నేను కొంచెం కిందికి ఇట్లా వంగి ఏదన్నా తీసినా లేకపోతే ఏదన్నా పని చేస్తున్నా కూడా నడుము అనేది కొంచెం నొప్పిలేస్తుంది. వచ్చి కొంచెం దివాన్ మీద కూర్చున్నా కూడా పెయిన్ వస్తుందన్నమాట. అందుకని కొంచెం డిసప్పాయింట్గా ఉన్నాను. సో చూడాలి, తొందరగా క్యూర్ అవ్వాలని అయితే కోరుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను వాము వాటర్ను జీలకర్ర మంచిగా మరిగించుకున్నాను. సో మరిగించుకొని తాగేసాను అనమాట. డైలీ ఒక డీటాక్స్ వాటర్ అయితే కంపల్సరీ అండి, ఖచ్చితంగా తాగాల్సిందే. సో that మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ బయటికి రిలీజ్ అయిపోతాయి, ఇంకా మనము హెల్తీగా ఉంటాము. బ్లోటింగ్ ఇష్యూస్ కానీ ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ ఏమన్నా ఉన్నా కూడా మనకి మార్నింగ్ డ్రింక్ తోటి చాలా వరకు క్యూర్ అవుతుంది అనమాట. సో డైలీ సేమే కాకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా తీసుకొని నేను నా డైలీ వ్లాగ్స్లో మీకు చూపిస్తున్నాను, చూపిస్తాను చూడండి. నెక్స్ట్ ఇంకా మా పాపను రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేసాను. ఆ రోజు హాఫ్ డే, సాటర్డే రోజు ఎవ్రీ సాటర్డే హాఫ్ డే అనమాట. అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ అయితే కుక్ ఏం అంటే కర్రీ ఏం కుక్ చేయలేదన్నమాట. ఇంకా పాపను పంపించాక కుక్ చేద్దామనేసి ఊరుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను రాజ్మా అయితే ముందు రోజు నైట్ అంటే ఫ్రైడే రోజు నైట్ అయితే నానపెట్టేశాను అనమాట.
ఇంకా ఎలాగో వర్కౌట్స్ అవన్నీ ఏం చేయట్లేదు కదా, కొంచెం డైట్ కూడా అంటే డాక్టర్ అన్నారు డైట్ కాదు, ముందు ట్యాబ్లెట్స్ అన్నీ వేసుకోవాలి కాబట్టి హెల్తీ ఫుడ్ తీసుకోండి, కంప్లీట్గా క్యాలరీస్ అనేవి కట్ చేయకుండా ప్రాపర్గా డైట్ అంటే హెల్తీ ఫుడ్ అయితే తీసుకోండి అని చెప్పారనమాట. అందుకే చెప్పాను ఇంకా డైట్ వీడియోస్ కూడా కొంచెం కష్టమే రావడం అని చెప్పి. ఫస్ట్ అయితే హెల్త్ ఇంపార్టెంట్ కదండి, హెల్త్ అంతా మనకు సెట్ అవుతేనే కదా ఏదైనా కూడా మనం డైట్ కానీ ఏది కానీ చెయ్యొచ్చు. సో అందుకనే కొంచెం హెల్తీగా తిందాము, కొంచెం డైట్ ప్లస్ అలాగే హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలని అయితే అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి మార్నింగ్ అయితే ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకుంటున్నాను. ఎక్కువ ఇంకా డాక్టర్ తినేయమన్నారు కదా అని చెప్పేసి మళ్ళీ ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫుడ్ కానీ లేకపోతే జంక్ ఫుడ్ కానీ తిన్నామంటే మనకే హెల్త్ ఇష్యూస్ వస్తాయి వస్తూ ఉంటాయి. సో ఇదంతా ఎందుకు వచ్చిన గోలా, కొంచెం మంచి హెల్తీ ఫుడ్ తిందాము, ఉన్న వెయిట్ ఇప్పుడు ఏదైతే సిక్స్టీ ఎయిట్ కేజెస్ ఉన్నానో దాన్ని మెయింటైన్ చేసుకుందాము ఈ వన్ మంత్ వరకు. ఒక వన్ కేజీ పెరిగినా కూడా పెద్ద ప్రాబ్లం ఏమి అనిపించదు నాకు. అందుకని చెప్పేసి నేను వెయిట్ మెయింటైన్ చేయడానికని కూడా కొంచెం ఇలా రాజ్మా, శనగలు, పెసర్లు ఇవైతే మార్నింగ్ టైం ఎక్కువ ప్రిఫర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్కి కూడా నేను ఇదే పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే ఏదైనా హెల్దీ ఫుడ్ పెడితేనే మార్నింగ్ వాళ్ళు కూడా ఆఫీస్లో మంచిగా వర్క్ చేసుకోగలుగుతారు. నార్మల్గా ఇడ్లీ దోశ వేయొచ్చు, వేసినా కూడా అవి ఏంటంటే జొన్న దోశలు, రాగి దోశలు అలాంటివి వేసుకుంటే మనము మొత్తం ఫ్యామిలీ మొత్తానికి మనం హెల్దీ బ్రేక్ఫాస్ట్, హెల్దీ ఫుడ్ ఇచ్చిన వాళ్ళం ఉంటాము. ఏం లేదండి, చిన్న చిన్న చేంజెస్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటే మనం హెల్దీ లైఫ్ స్టైల్ అనేది లీడ్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకా మా పాపని రెడీ చేసి స్కూల్కి పంపించేసాను. ఇంకా బాక్స్ ఏం పెట్టలేదు కదా. సో ఇంకా నేను నెక్స్ట్ లేడీ ఫింగర్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్కి బాక్స్ పెట్టాలి కాబట్టి లేడీ ఫింగర్ కర్రీ ఒకవైపు స్టవ్ మీద పెట్టేసి వచ్చి ఇక్కడ మేము బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాము. ఇంకా మా హస్బెండ్ని కూడా ఆఫీస్కి పంపించేసిన తర్వాత సాటర్డే కాబట్టి మేము ఫాస్టింగ్ ఉంటాము, అంటే ఒక్క పొద్దు అసలు రైస్ మధ్యాహ్నం కొంచెం తిన్నా, ఇంకా నైట్ ఈవినింగ్ ఏదైనా టిఫిన్, మార్నింగ్ టిఫిన్. ఇంకా ఇంకా డైట్ చేసినప్పుడైతే ఇక డైలీ బ్రేక్ ఫాస్టింగ్ అన్నట్టే అనమాట. సో ఇంకా పూజ అయితే చేసేసాను సాటర్డే అని చెప్పేసి. చాలా డేస్ అయిపోతుందండి. ఇంతకుముందు రెగ్యులర్గా పూజ చేసుకునేదాన్ని, మనసు ప్రశాంతంగా ఉండేది, ఏ చికాకులు లేకుండా ఉండేవి. ఈ మధ్య కొంచెం తగ్గించేశాను. అందుకని ఇంకా మళ్ళీ పూజ స్టార్ట్ చేయాలని అయితే ఇంకా డైలీ పూజ చేస్తున్నాను. ఇంకా మా మనుకి హాఫ్ డేనే కాబట్టి వన్ ఓ క్లాక్కి స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. మా మనుకి రోజు ఇంకా స్కూల్ నుంచి ఏదో ఒకటి కొనివ్వాలి, లేకపోతే అసలు అక్కడ షాప్ దగ్గర నుంచి స్కూల్ దగ్గర నుంచి కదలనే కదలది. ఇది మా చిన్న పాప పెద్ద రౌడీ బేబీ అనమాట. అక్కకి ఏది తీసుకొచ్చినా తనకు అదే కావాలని చెప్పి గొడవ చేస్తుంది. ఇంకా తనకు కూడా ఐస్ క్రీమ్, ఇద్దరికి ఐస్ క్రీమ్స్ తీసుకొచ్చాను. ఎంత అవాయిడ్ చేద్దాం అనుకున్నా కుదరట్లేదు. అంటే మ్యాక్సిమం నేను పిల్లలకి ఎక్కువ జంక్ ఫుడ్స్ అసలు ఇవ్వనమాట. బట్ ఇంకా తప్పదు కదా వాళ్ళు లే వాళ్ళు ఏడ్చినప్పుడు అని చెప్పేసి ఈ ఐస్ క్రీమ్స్ అయితే తీసుకొచ్చాను. వాళ్ళకి ఐస్ క్రీమ్స్ తిన్నారు. ఇంకొంచెము మా పాప రాగానే బిస్కెట్స్ తినేసింది, రైస్ తినమంటే తిననని చెప్పింది అనమాట ఆఫ్టర్నూన్ లంచ్. అందుకని చెప్పేసి ఇంక ఈలోపు నేను లంచ్ ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఓట్స్ పాయసంలా చేసుకుందాం అనుకుంటున్నాను. ఇది చాలా అంటే చాలా ఈజీ. మనకి టూ మినిట్స్ మ్యాగీ కన్నా కూడా చాలా సింపుల్గా అయిపోతుంది రెసిపీ అనేది. మనం ఏం లేదు, six to seven spoons rolled oats కానీ ఇన్స్టెంట్ ఓట్స్ ఇన్స్టెంట్ ఓట్స్ కానీ తీసుకొని మనము ఒక half glass water, half glass milk వేసుకొని మనం మంచిగా ఉడికించుకోవాలన్నమాట. మనకి ఓట్స్లో కూడా మంచి ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటుంది ఓట్స్ వల్ల. సో మనము డైలీ రైస్ తినే బదులు ఇలా ఓట్స్ కూడా తీసుకుంటే హెల్త్కి మంచిది, కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తుంది, హార్ట్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇంకా నా డైట్ వీడియోస్లో మీరు ప్రీవియస్ వీడియోస్ చూస్తే ఓట్స్వి చాలా రెసిపీస్ ఉంటాయి. సో ఇంకా అయిపోయిందండి. మనం దీన్ని మంచిగా బాయిల్ చేసుకున్నాక అది కొంచెము రోల్డ్ ఓట్స్ అనుకోండి, అది పలుకు విప్పేదాకా మనము చూడాలన్నమాట. పలుకు విప్పిందా లేదా అన్నట్టు కొంచెం మెత్తగా అయితే, ఇన్స్టెంట్ ఓట్స్ అంటే ఇలా వేయంగానే అలా మనకి మెత్తగా అయిపోతుంది. సో మీ ఇష్టము, మీ చాయిస్ అనమాట. నేనైతే రోల్డ్ ఓట్స్ తీసుకుంటాను, కొంచెం ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది అనేసి. ఇంకా దాంట్లో ఆర్గానిక్ బెల్లం యూస్ చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది, మనం పరమాన్నం తిన్న ఫీలింగే ఉంటుంది. అంతే కదండి, మనం ఓట్స్ ప్లేస్లో రైస్ యూస్ రైస్ ప్లేస్లో ఓట్స్ యూస్ చేస్తున్నాము. సో ఒక వన్ స్పూన్ బెల్లం వేసుకొని మనము, బెల్లం పొడే కాబట్టి ఈజీగా మిక్స్ అయిపోతుంది. దానిపైనుంచి మనము డ్రై ఫ్రూట్స్, నట్స్ ఏమైనా వేసుకోవచ్చు. ఇంకా నేను sunflower seeds, watermelon seeds, ఇంకా పంప్కిన్ సీడ్స్ ఇవన్నీ ఒక జార్లో అయితే అన్నీ వేసి మిక్స్ చేసేసుకున్నాను. సో ఇలా ఎప్పుడంటే అప్పుడు యూస్ చేసేసుకోవచ్చు అనమాట. మంచిగా దానిపైన నట్స్ వేసేసుకొని ఇంకా ఖర్జూరా ఉంటే వేసుకొని తినేయొచ్చు. ఇంకా మా పిల్లలకి ఆకలేస్తుందని చెప్తే వాళ్ళకి లేడీ ఫింగర్ కర్రీ తోటి అన్నం కల్పించాను. ఇంకా మా పెద్ద పాప తను తింటుందని మా చిన్నామె కూడా నేను నేనే తినేస్తాను అని చెప్తే కల్పించేశాను. సో వాళ్ళకి రైస్ కల్పించేసి నేనైతే ఇక్కడ తినేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అసలు మీరు ఆలోచించే పని లేదు. ఎప్పుడైనా టైం కుదరినప్పుడు, లేకపోతే హడావుడిగా ఉన్నప్పుడు, నైట్ టైం డిన్నర్ టైంలో కూడా మనము ఇలా ఓట్స్ పాయాసంలా చేసుకొని తింటే హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. సో ఇంకా నేను డిన్నర్ చేసి సారీ లంచ్ చేసిన తర్వాత రెస్ట్ తీసుకున్నాను కొంతసేపు, వీడియో ఎడిటింగ్ అవన్నీ చేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఇంకా ఈవినింగ్ మా హస్బెండ్ సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంకి వస్తారు. ఇంకా డిన్నర్కి కూడా నేను ముందే ప్రిపేర్ చేసి పెడతాను. ఏంటంటే ఇంకా మా హస్బెండ్ వచ్చాక కూడా నా పాలసీ ఏంటంటే ఎవరైనా కూడా సెవెన్ లోపు తినేయాలని నేను అంటాను. ఎందుకంటే సెవెన్ లోపు తినేస్తే మనము పడుకునే నైన్ థర్టీ టెన్ వరకు అది అరిగిపోతుంది. సో మనం పడుకున్నాక ఫ్యాట్ కింద ఉన్నదంతా మనకి ఎనర్జీ కింద కన్వర్ట్ అయ్యి మనం వెయిట్ లాస్ అనేది అవుతామన్నమాట. సో మనం తినడమే లేట్గా తింటే అది డైజెషన్ ఎప్పుడు అవ్వాలి, మనం తిన్న క్యాలరీస్ అన్నీ అవి ఎప్పుడు కన్వర్ట్ అవ్వాలి ఎనర్జీ కింద. సో అదంతా పెద్ద ప్రాసెస్, అది నా డైట్ వీడియోస్లో చెప్పాను చూడండి. ఇది వ్లాగ్ కాబట్టి నేను డీటెయిల్డ్గా డైట్ గురించి చెప్పలేకపోతున్నాను. సో ఇప్పుడు ఇది ఏంటంటే రాగి ఉన్న జొన్నపిండి ప్రీమిక్స్ చేసి పెట్టుకున్నానని చెప్పాను కదా, అది మనము ఎంత క్వాంటిటీ పిండి తీసుకుంటామో అంతే క్వాంటిటీ వాటర్ మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఇంకా దీంట్లో మీరు నచ్చితే ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్, అవిసె గింజల పొడి చేసుకొని నువ్వుల పొడి వేసుకున్నా కూడా మనకి calcium, omega three fatty acids ఇవన్నీ మనకి వస్తాయన్నమాట. హెల్తీగా ఉంటాము. నార్మల్గా ఇలా నాకంటే టైం కుదరట్లేదు కాబట్టి నేను చెప్తున్నాను, నేను ఇలా చేసేసుకుంటున్నాను. టైం కుదిరే వాళ్ళు ఏంటంటే దాంట్లో కొంచెము ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ వేసుకోండి. నెక్స్ట్ ఓ ఏమంటారు నువ్వుల నువ్వుల పౌడర్ ఇలాంటివి వేసుకొని కూడా మీరు వాటర్ బాయిల్ అయ్యే టైప్లో టైంలోనే ఇవన్నీ వేసి మంచిగా మిక్స్ చేసేసి మనము ముద్దలా చేసుకోవచ్చు అనమాట. ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా మనం వేడి మీద ఉన్నప్పుడే చపాతీ అనేది చేసేసుకోవాలి. అది చల్లారిందంటే మనకి చపాతీ అనేది పగిలినట్టు వస్తుంది అనమాట, మంచిగా రాదు. సో మనం వేడి మీదనే ముద్దలు చేసేసుకొని చపాతీ కింద చేసేసామంటే మనకి చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. మనం ఇంకా ఎక్స్ట్రా ప్లేట్ పెట్టి కట్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. సో నేనైతే ఇక్కడ రోటీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే చాలా ఫుడ్డీ. అసలు ఏంటంటే నేను మా హస్బెండ్ రాకముందే నేను ఎందుకు ప్రిపేర్ చేస్తానంటే ఇంకా ఇంట్లో డిన్నర్ రెడీగా ఉంది అని అంటే మా హస్బెండ్ ఇంకా బయట నుంచి ఏది ఆర్డర్ పెట్టుకోరు. లేదు కొంచెంసేపు కూర్చో నేను ఆర్డర్ నేను ప్రిపేర్ చేస్తాను అంటే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక జంక్ ఫుడ్ కానీ లేకపోతే మంచిగా చికెన్ బిర్యానీ కానీ ఏదైనా అలా ఆర్డర్ చేసుకుంటారనమాట. నేను డిన్నర్ చేయలేదని ఒక వంక దొరకాలి అతనికి ఆయనకి. సో ఒక వంక దొరకడానికి చూస్తూ ఉంటారు. అందుకని నేను ఆ ఛాన్స్ ఎక్కువ ఇవ్వకుండా ముందే నేను ఇలా చేసి ప్రిపేర్ చేసి పెడుతున్నాను. ఎందుకంటే ఎందుకు ఎప్పుడో ఒకసారి బయట ఫుడ్ అంటే ఓకే, కానీ మా హస్బెండ్కి పెడితే రోజు బయట ఫుడ్ చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మనకేమో అవన్నీ చేయడానికి రాదు కదా.
ఆఫీస్ నుంచి వచ్చారు. వచ్చిన తర్వాత బయటికి వెళ్దాము అని చెప్పారనమాట. ఇంకా పని అక్కడ వదిలేసి బయటికి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాము. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, వ్లాగ్ని మిస్ అవ్వకుండా చూడండి. సో కొంచెం సపోర్ట్ చేయండి.
ఇంకా నేను చపాతీ లాటిచ్చేసి అక్కడ పక్కన పెట్టే పక్కన పెట్టేశాను. ఈలోపు మా హస్బెండ్ వచ్చారనమాట. చలో పద బయటికి వెళ్దాము అలా అన్నారు. ఎక్కడికి ఏంటి అనేది ఏం చెప్పలేదన్నమాట. సో ఇంకా అక్కడ మూత పెట్టేసి వచ్చేసాను. ఎందుకంటే ఇంకా బయట నుంచి వెళ్ళి రాగానే డిన్నర్కి ప్రిపేర్ చేయొచ్చు అని చెప్పి మొత్తం వరంగల్ అంతా తిప్పేశారనమాట. ఇంకా సాటర్డే వచ్చిందంటే మా హస్బెండ్కి ఎనర్జీ వస్తుంది, ఎందుకంటే నెక్స్ట్ డే సండే కాబట్టి మంచిగా బయటికి వెళ్దాము, టైం స్పెండ్ చేద్దాము అని అంటారు. ఇంకా మిగతా డేస్లో ఏంటంటే నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకోవాలి, ఇంకేమన్నా పనులుంటే చూసుకోవాలి అన్న ఆ టైప్లో ఉంటారనమాట. ఇంకా సాటర్డే ఇంకా చాలాసేపు ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అనుకున్నాము. మూవీకి వెళ్దాము అని అనుకుంటే ఇంకా పిల్లలకు ఆకలి అవుతుంది, ఎందుకంటే తినిపించకుండా బయటికి తీసుకొచ్చాము. సెవెన్ థర్టీ ఆ టైంకి బయటకు వచ్చాము. నైన్ వరకు తిప్పుతూనే ఉన్నారు బయట. సో కొన్ని ఇంకా నాకు కావాల్సిన మెడిసిన్స్ అవి తీసుకొని వచ్చాము మెడికల్ షాప్లోకి. ఇంకా వస్తూ వస్తూ నేను ఏం చేశానంటే రాగులు తీసుకొచ్చాను, అలాగే పెసరపప్పు, మినప్పప్పు, ఆనియన్స్ అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. రాగి దోశ వేయడానికి అని చెప్పి రాగులు తీసుకొచ్చుకున్నాను, హెల్త్కి చాలా మంచిది. నేను అది కూడా కమింగ్ వ్లాగ్స్లో మీకు చూపిస్తాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇంటికి వచ్చిన తర్వాత నేను రోటీ చేసి పెట్టాను కదా, అవి నేనైతే ఇక్కడ చపాతీ చేసేస్తున్నాను. ఇంకా అప్పటికి మా హస్బెండ్ బయట ఎంత వెతికారో, ఇడ్లీ తిందామా, చపాతీ తిందామా, దోశ తిందామా అంటే నేను చెప్పాను, వద్దు బాబు, ఆల్రెడీ నేను చపాతీ చేసి వచ్చాను, అనవసరంగా వేస్ట్ అయిపోతుంది, మనము బయట ఫుడ్ ఎందుకు ఇప్పుడు అంత పిండి అదంతా వేస్ట్ చేయమంటావా ఏంటి అని చెప్పేసి అడిగాను అనమాట. ఇంకా ఇవి రెడీ చేసి పెట్టాను కాబట్టి బయట ఫుడ్ అయితే తినలేదు, లేకుంటే మాత్రం ఖచ్చితంగా బయట ఫుడ్ తిందాము అని చెప్పి ఎలా అయినా తినిపించేవారనమాట. నేను ఇంకా ఈవినింగే నేను ఫ్రూట్స్ తినేసాను. యాక్చువల్లీ అది వీడియో అనేది నేను తీయలేదు. సో నేను ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ లోపే తినేస్తున్నాను. ఒక్కొక్కసారి ఫ్రూట్స్ తింటున్నాను, లేకపోతే ఓట్స్ ఉప్మా చేసుకుంటున్నాను, ఎందుకంటే ట్యాబ్లెట్ వేసుకోవాలి కాబట్టి. ఇంకొక ఓన్లీ ఫ్రూట్స్ మీదనే ఉంటే కళ్ళు తిరుగుతున్నాయి నాకు ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నప్పుడు. అందుకని చెప్పి ఇంకా నేను ఏదో ఒకటి ఒక సాలిడ్లా తిందాము అనేసి ఒక్కొక్కసారి చపాతీ నేను కూడా ప్రిపేర్ చేసుకొని అప్పటికప్పుడు తినేస్తున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్కి ఇక్కడ చపాతీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా సాటర్డే కాబట్టి నాకు కూడా కొంచెం లేట్ అయినా పర్వాలేదు అని అనిపిస్తుంది. ఇంకా నేను సండే రోజు కోసము ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. రాగులు తీసుకొచ్చానని చెప్పాను కదా, రాగులు కూడా నేను నానపెట్టేస్తున్నాను అనమాట. రాగి దోశ ఉన్న ఇడ్లీ వేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక గ్లాస్ రాగులు మనము తీసుకోవాలి, అంటే మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటారో మీ ఇష్టము. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ రాగులు తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ రాగులకి ఒకటే గ్లాస్ కలిపి అనమాట, అంటే హాఫ్ ఈ గ్లాస్లో హాఫ్ మినపప్పు, హాఫ్ రైస్. రైస్ మీ ఇష్టం, వైట్ రైస్ అయినా వేసుకోవచ్చు, బ్రౌన్ రైస్ అయినా వేసుకోవచ్చు. బ్రౌన్ రైస్ వేసుకుంటే ఇంకా హెల్త్కి మంచిది. సో నా దగ్గర బ్రౌన్ రైస్ అయిపోయాయి, అందుకని చెప్పి నేను సగం మినపప్పు సగం వైట్ రైస్ వేసి నైట్ అంతా, అంటే సాటర్డే రోజు నైట్ అంతా నానపెట్టాను. నానపెట్టేసి సండే మార్నింగ్ నేను పిండి రుబ్బేస్తే సండే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మంచిగా ఫర్మెంట్ అవుతుంది. నేను దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తే సండే నైట్ వరకు ఫర్మెంట్ అవుతుంది. మండే మార్నింగ్కి నాకు ఈజీగా దోశలు కానీ ఇడ్లీ కానీ ఏదైనా వేయొచ్చు అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఇది నేను సాటర్డే నైటే ప్రిపేర్ చేసుకున్నాను. రెగ్యులర్గా వేసుకునే వైట్ దాంతో ఇడ్లీ దోశ ఇవన్నీ ఎక్కువ కార్బోహైడ్రేట్స్ బాడీలోకి వెళ్ళిపోతాయి, అంత హెల్దీ కూడా కాదు. పిల్లలకు కూడా ఇప్పటి నుంచే మనం ఇవన్నీ అలవాటు చేస్తే ఏంటంటే వాళ్ళకి అలవాటు అయిపోతుంది, ఇంకా వాళ్ళు కూడా హెల్దీ ఫుడ్కి అలవాటు పడిపోతారు. మనము మనం ఏది అలవాటు చేస్తే అదే కదండి పిల్లలు కూడా అడాప్ట్ చేసుకునేది. సో మనము ఎప్పుడైనా మ్యాక్సిమం హెల్దీ ఫుడ్ ఇవ్వడానికే ట్రై చేస్తే వాళ్ళకు కూడా ఫ్యూచర్ అనేది చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా హెల్దీగా ఉంటారు, వాళ్ళు కూడా మంచిగా ఫ్యూచర్లో అన్ని పనులు చేసుకోగలుగుతారనమాట. సో ఇది నా వ్లాగ్. నా వ్లాగ్ అయితే ఇక్కడికి కంప్లీట్ చేస్తున్నాను. నా వ్లాగ్ని అయితే సపోర్ట్ చేసి లైక్ చేయండి.